Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అది కూడా గోధుమ పిండి శనగపిండి కాంబినేషన్లో షేర్ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్గా ప్రాసెస్ షేర్ చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న చిన్న గ్లాస్తో 2 గ్లాసుల పంచదారని ఈ బౌల్లోకి వేసేసుకొని అదే గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ పంచదారని కరిగించుకుంటున్నాను. ఇది బాగా మెల్ట్ అయిపోయి మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అవ్వాలన్నమాట. ఈ పంచదార మనకి మెల్ట్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అదేంటంటే మనం ఎప్పుడైనా చపాతీతో స్నాక్స్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చపాతీని రుద్దుకున్న తర్వాత కొద్దిగా పిండిని కొద్దిగా నెయ్యిని అలా లేయర్స్ లాగా వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా నేను ఇలా కప్పులో 3 టీ స్పూన్ల నెయ్యి, 1 టీ స్పూన్ గోధుమ పిండిని వేసుకొని ఇలా స్పూన్తో బాగా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎలా యూస్ చేయాలో ప్రాసెస్లో చెప్తాను చూడండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి షుగర్ సిరప్ ఇలా రెడీ అవుతూ ఉంటుంది. షుగర్ కంప్లీట్గా కరిగిపోయింది. ఇప్పుడు మనకి ఈ షుగర్ సిరప్ అన్నది ఒక తీగ పాకంలాగా రావాలండి. లేత తీగ పాకం అంటే 2 వేళ్ళని ఇలా టచ్ చేసినప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి, అతుక్కున్నట్లుగా. ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి సిరప్ని చెక్ చేసుకోవాలండి. 2 వేళ్ళని టచ్ చేసి చూస్తే ఒక లైన్ ఫామ్ అవ్వాలి. 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అన్నట్టుగా ఫామ్ అయితే మనకి సిరప్ రెడీ అయిపోయినట్లు. ఇక్కడ కనపడటం లేదు కానీ 1 స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అన్నది రెడీ అయింది కాబట్టి నేను సిరప్ని పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఏ గ్లాస్తో అయితే పంచదారని తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకొని హాఫ్ కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. అక్కడ 2 కప్పుల షుగర్ తీసుకున్నాం కదా, అందుకే 2 కప్పులకి సరిపడా 1.5 కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు శనగపిండిని తీసుకొని మిడిల్లో ఒక 2-3 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి ఈ రెసిపీకి చాలా కంపల్సరీ అండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కుకింగ్ ఆయిల్ ఏదైనా యూస్ చేయండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని పిండిని కలుపుకుంటే ఈ రెసిపీ చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా పిండిని మొత్తం నెయ్యితో కలిపేసుకుంటున్నాను.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకున్నట్లుగా మనం చపాతీ బ్యాటర్ లాగా పిండిని కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోని స్పీడ్ పెంచకుండా నార్మల్గానే చూపిస్తున్నానండి, ఎందుకంటే ప్రాసెస్ అన్నది నెమ్మదిగా అయినా సరే నీట్గా అర్థమవుతుందని చూపిస్తున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా స్మూత్గా పిండిని ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ ఈజీగా షేర్ చేశాను, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. వాటర్ని మొత్తం ఒకేసారి వేసేసుకుంటే పిండి జారుడుగా అయిపోవడం, మళ్ళీ మనం పిండిని యాడ్ చేసుకోవడం ఇలాంటి ప్రాసెస్ ఉంటుందండి. అలా అవ్వకుండా ఉండడానికే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ నెమ్మదిగా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోండి. ఒకవేళ మీకు చేతికి పిండి ఎక్కువగా అంటుతుంది అన్నప్పుడు చేతిలో కాస్త నూనె కానీ 1 టీ స్పూన్ నెయ్యిని కానీ చేతులకు అప్లై చేసుకొని కలుపుకోండి. అప్పుడు పిండి చేతికి అంటకుండా ఉంటుంది. ఇలానే కలుపుకుంటూ ఉండాలండి. మనం పిండిని కలుపుకోవడంలోనే మనం ప్రిపేర్ చేసుకునే రెసిపీ టేస్ట్ అన్నది ఉంటుంది. మన kalashas kitchen ఛానల్లో చాలా రెసిపీస్ నేను షేర్ చేశానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని చూడకపోతే ఈ వీడియో చూసేవాళ్ళు ఆ రెసిపీస్ని కూడా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో కూడా కొన్ని రెసిపీస్ని షేర్ చేస్తాను, వాటిని కూడా చూడండి. మీకు కానీ మన ఛానల్లో ఉన్న వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మన వీడియో ఫార్వర్డ్ అవుతుందన్నమాట. వ్యూస్ కూడా ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలా పిండిని కలుపుకున్నాక ఫైనల్గా నేను చేతికున్న పిండి అలానే ప్లేట్లో కూడా పిండి అక్కడక్కడ అంటింది కదా, అది క్లియర్ చేసుకోవడానికి ఇలా నెయ్యిని వేసుకొని ప్లేట్ మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. ఎక్కడ కూడా పిండి లేకుండా నీట్గా ఈ చపాతీ ముద్ద రెడీ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కాసేపు ఈ పిండిని పక్కన పెట్టేసుకుంటే కాసేపు మ్యారినేట్ అయినట్టుగా ఉంటుందండి. ఆ తర్వాత మనం దీంతో ఏం ప్రాసెస్ చేయాలన్నది షేర్ చేస్తాను. మనం ఎలాగో షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, అదే ఈ ప్రాసెస్లో ఫస్ట్ చేసుకోవాల్సింది. ఇలా మనం పిండిని కలిపేసుకొని కాసేపు పక్కన పెట్టుకున్నాక ఒక ప్లేట్ని బోర్లించుకొని దాని మీద కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోండి. నేను కంప్లీట్గా ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. పిండిని మాత్రం వేయకండి, ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేసుకునేప్పుడు ఆయిల్ మొత్తం ఖరాబ్ అవుతుందన్నమాట. అందుకే నేను ఆయిల్ని వేసుకొని ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను చపాతీ పిండిని.
ప్లేట్ మొత్తం పలుచగా స్ప్రెడ్ చేసేసుకోండి. పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలన్నది కూడా చూడండి. ఇలా నేను స్ప్రెడ్ చేసుకున్నాక ఒక మూతని తీసుకొని ఈ షేప్లో ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉన్న ఎక్స్ట్రా పిండిని కూడా మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకుంటున్నాను. నేను మిడిల్లో కట్ చేసుకోవడం మర్చిపోయానండి. మీరు ప్రిపేర్ చేసుకునేప్పుడు మిడిల్లో కూడా మూతని పెట్టి ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకొని మనం ముందుగా ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, గోధుమ పిండి నెయ్యి కాంబినేషన్లో. ఆ పేస్ట్ని ఇప్పుడు ఎలా యూస్ చేస్తామో చూపిస్తాను చూడండి. ఇలా ఎక్స్ట్రా పిండి మొత్తం తీసేసుకున్నాక మనకి చిన్న చిన్న సైజు పూరీల్లాగా అయ్యాయి కదా. ఈ పూరీల మీద మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్తో అప్లై చేసుకోండి. నేను స్పూన్తోనే అప్లై చేసి చూపిస్తాను. ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. అన్ని పూరీల మీద వేసేసుకోండి. వేసుకున్న తర్వాత స్పూన్తో కానీ చేత్తో కానీ పూరి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి ఈ నెయ్యి పేస్ట్ని. ఇలా చేసేసిన తర్వాత ఒక నైఫ్ని తీసుకొని నైఫ్తో అన్ని పూరీలని సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా ఘాట్లు పెట్టేసుకోండి. ప్రతి పూరిని కూడా ఇలానే చేసుకోవాలి. మనం పరోటాని ప్రిపేర్ చేస్తాం కదా లేయర్స్ లాగా రావడానికి, అలా అన్నమాట. అన్నిటికీ నేను ఇలా ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూపించిన ప్రాసెసే నెక్స్ట్ పిండితో ప్రిపేర్ చేసుకునే పూరీలకు కూడా మీరు అప్లై చేసుకోండి. నేను ఒకసారి మాత్రమే చూపిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత మొత్తం పిండిని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. అన్నిటినీ ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి లేయర్స్ లాగా వస్తాయండి. ఇలా ఫోల్డ్ చేసిన పిండిని నేను ఇలా రౌండ్గా చుట్టేస్తున్నాను. చుట్టేసి ఒకసారి ప్రెస్ చేస్తున్నాను. మనం చపాతీని లేయర్స్ లాగా చేసేటప్పుడు రోల్ చేసి చుట్టేస్తాం కదా, అలా అన్నమాట. చూడండి, ఇలా చుట్టేసుకుంటున్నాను. మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా పిండి అతుక్కున్నట్లుగా వస్తే క్రిస్పీగా ఉండవండి. ఇలా మనకి పర్ఫెక్ట్ షేప్ రాకపోయినా ఈ విధంగా చుట్టేసుకొని మనం మళ్ళీ చపాతీ కర్రతో ఇలా ఒకసారి సెన్సిటివ్గా అంటే జస్ట్ ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేయాలన్నమాట అన్నింటినీ. పర్ఫెక్ట్ షేప్ రాకపోయినా పర్వాలేదండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం ప్రిపేర్ చేసుకునే పిండితో మాత్రం ఖచ్చితంగా మంచి షేప్స్ వస్తాయి. ఇలా అన్నింటినీ నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒకదానికొకటి అంటుకోకుండా సపరేట్గా ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేసేయండి. వేసిన వెంటనే వాటిని కదల్చకుండా కాసేపు వదిలేస్తే ఇలా పైకి ఫ్లోట్ అవుతాయన్నమాట. అప్పుడు నెమ్మదిగా రెండవ వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రిపేర్ చేసుకునే పిండితో కూడా మీరు ఇలానే ప్రిపేర్ చేసేసుకోండి. నేను మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను, ప్లేట్లో కూడా సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని ఈ క్రంచీ అండ్ క్రిస్పీగా ఉన్న స్వీట్ స్నాక్స్ ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పిల్లలకి పెట్టాల్సి వచ్చినప్పుడు బయట కొనకుండా ఇలా ఇంట్లో ట్రై చేయండి. వీటి మీద నేను కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదంలతో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉన్న ఈ స్వీట్ని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి మీకు వేరే రెసిపీ ఏదైనా కావాలనుకున్న కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అది కూడా ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.